నమస్తే, N three NEWS స్వాగతం. నా పేరు మహిత్. ముందుగా ముఖ్యాంశాలు.
జిల్లాలో ఒకరోజు ముందుగానే పెన్షన్ల పండుగ, అవ్వాతాతల ముఖాల్లో చిరునవ్వులు. పోలీసు శాఖ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. ఎస్పీ అజితా వేచండ్ల స్పష్టం. ముఫ్తీ అబ్దుల్ వహబ్ సాహెబ్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి అండగా ఉంటామని హామీ. బుచ్చి రూపురేఖలు మారబోతున్నాయి. మాస్టర్ ప్లాన్ సమావేశంలో ఎమ్మెల్యే ప్రశాంతి.
ఉమ్మడి నెల్లూరు జిల్లా వ్యాప్తంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. మంత్రులు, ఎమ్మెల్యేలు, నాయకులు, అధికారులు పాల్గొని లబ్ధిదారుల ఇంటికెళ్లి పెన్షన్ల నగదు అందజేశారు.
తిరుపతి జిల్లా వెంకటగిరి రూరల్ పంచాయతీ అమ్మపాలెం గ్రామ పరిధిలోని కుంపల్లి గ్రామంలో వెంకటగిరి ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లను పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరితో మాట్లాడారు. ఒకటవ తేదీ కంటే ముందుగానే పింఛన్లను అందిస్తుండడం ఎలా ఉందంటూ అడిగి తెలుసుకున్నారు. వారంతా సంతోషం వ్యక్తం చేయడంతో పాటు సీఎంకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడారు. ఒకటవ తారీఖు ఇవ్వవలసిన పింఛన్లు జనవరి ఫస్ట్ సందర్భంగా ముందు రోజే పంపిణీ చేయడం జరిగిందని, ఏ రాష్ట్రంలోనూ నాలుగు వేల పెన్షన్ ఇవ్వడం లేదని, ఒక్క మన రాష్ట్రంలోనే ఇవ్వడం జరుగుతుందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అప్పులమయం చేసినా, రాష్ట్రంలో ఆర్థిక ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ తనూజ, ఎంపీడీఓ గుణశేఖర్, టీడీపీ నాయకులు మురళి, పాపయ్య, కార్యకర్తలు పాల్గొన్నారు. లబ్ధిదారుల ముఖంలో ఆనందం చూడడమే రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడి ఆకాంక్ష అని చిత్తూరు ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ అన్నారు. ఈ మేరకు ఆయన నగర ముప్పై ఆరవ డివిజన్ టీడీపీ ఇన్ఛార్జి గుణశేఖర్ ఆధ్వర్యంలో డివిజన్లోని లబ్ధిదారులకు పింఛన్లను పంపిణీ చేశారు. ఇంటింటికి వెళ్లి ఎన్టీఆర్ భరోసా పింఛన్లను అందించారు. లబ్ధిదారులతో మాట్లాడారు. ఎవరు ఎన్ని ఆటంకాలు సృష్టించినా సంక్షేమం, అభివృద్ధి రెండు కళ్లుగా ముందుకు సాగుతామని మంత్రి నారాయణ స్పష్టం చేశారు. నెల్లూరు నగరం యాభై నాలుగవ డివిజన్లోని భగత్ సింగ్ కాలనీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. Waqf board chairman Aziz, incharge mayor Roop Kumar Yadav, commissioner Nandan, T D P ముఖ్యనేతలు, అధికారులతో కలిసి మంత్రి నారాయణ పాల్గొని లబ్ధిదారులకి ఇంటింటికి స్వయంగా వెళ్లి వారితో ఆప్యాయంగా మాట్లాడి పెన్షన్ల నగదు అందజేశారు. మంత్రి నారాయణ మీడియాతో మాట్లాడుతూ పెన్షన్దారులు కళ్లల్లో ఆనందం చూస్తుంటే సంతోషంగా ఉందన్నారు. రేపు నూతన సంవత్సరం కావడంతో సీఎం ఆదేశాలతో ముందు రోజే పెన్షన్లు పంపిణీ చేస్తున్నామని ఆయన పేర్కొన్నారు. పెన్షన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచిన ఘనత సీఎం చంద్రబాబు నాయుడుకే దక్కుతుందన్నారు. అజీజ్ మాట్లాడుతూ పేదల కళ్లల్లో ఆనందం చూడాలనే ఉద్దేశంతో రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్లను ఒకరోజు ముందుగా అందించడం జరిగిందన్నారు. నగర ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ నేడు కార్పొరేషన్ పరిధిలో సుమారు నలభై ఆరు వేల మందికి ఇరవై కోట్ల రూపాయల మేర సామాజిక పెన్షన్లు అందజేయనున్నామని తెలిపారు. పేదవాళ్ల ఇబ్బందులను దృష్టిలో ఉంచుకుని పెన్షన్లను నాలుగు వేల రూపాయలకు పెంచడం జరిగిందన్నారు.
ఈ కార్యక్రమంలో కార్పొరేటర్, క్లస్టర్ ఇన్ఛార్జ్, డివిజన్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఎన్టీఆర్ భరోసా పింఛను పథకం ఒకరోజు ముందుగానే పండుగ వాతావరణంలా పంపిణీ చేయడం, లబ్ధిదారుల కళ్లల్లో అంతులేని ఆనందం చూడడమే కూటమి పార్టీ ప్రధాన లక్ష్యమని తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. అన్నమయ్య జిల్లా కలికిరి పట్టణం బీడీ కాలనీలో జరిగిన పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన అధికారులు, స్థానిక నాయకులు, సచివాలయ సిబ్బందితో కలిసి లబ్ధిదారుల వద్దకు వెళ్లి పెన్షన్ల నగదును అందజేశారు. అనంతరం ఎమ్మెల్యే కిషోర్ మాట్లాడుతూ రేపు ఒకటవ తేదీన నూతన సంవత్సరం ప్రారంభం కావడంతో ఒకరోజు ముందే లబ్ధిదారులకు కానుకగా పింఛన్ అందజేయడం ముఖ్యమంత్రి చంద్రబాబు నిర్ణయం తీసుకున్నట్లు తెలిపారు. భారతదేశంలో ఏ రాష్ట్రంలో లేని విధంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకం మన రాష్ట్రంలో అమలు చేస్తున్నామన్నారు. చిత్తూరు జిల్లా మదనపల్లి పట్టణం బసినికొండ కొత్త ఇండ్లు, మోతీనగర్, వడ్డిపల్లి ఈశ్వరమ్మ కాలనీలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే షాజహాన్ బాషా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక నాయకులు, అధికారులు, సచివాలయ సిబ్బందితో కలిసి పెన్షన్లను పంపిణీ చేశారు. అనంతరం ఎమ్మెల్యే షాజహాన్ బాషా మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ప్రతి నెలా ఒకటవ తేదీనే పెన్షన్లను పంపిణీ చేస్తుందన్నారు. సీఎం చంద్రబాబు నాయుడు ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నారని పేర్కొన్నారు. ఒకరోజు ముందే పెన్షన్లను పంపిణీ చేస్తోన్న ఏకైక సీఎం చంద్రబాబు నాయుడు అని కొనియాడారు.
ఆత్మకూరు బస్టాండ్లో నూతన వసతులను మంత్రి పొంగూరు నారాయణ ప్రారంభించారు. ఆర్టీసీకి ఎనలేని సేవలు అందిస్తున్న పారిశుద్ధ్య సిబ్బందికి ఆయన నూతన వస్త్రాలు అందజేశారు.
నెల్లూరు ఆత్మకూరు బస్టాండ్లో నూతన పనుల ప్రారంభోత్సవ కార్యక్రమం అట్టహాసంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మంత్రి పొంగూరు నారాయణ విచ్చేశారు. ఈ సందర్భంగా మంత్రికి R T C zonal chairman Sannapareddy Suresh Reddy, B J P, Janasena, T D P నేతలు ఘన స్వాగతం పలికారు. ఆర్టీసీకి సేవలందిస్తున్న పారిశుద్ధ్య సిబ్బందికి నూతన వస్త్రాలను మంత్రి అందజేశారు. వసతుల కల్పనకు ముందుకొచ్చిన దాతలను నారాయణ శాలువాతో సన్మానించి అభినందనలు తెలియజేశారు. అనంతరం మంత్రి నారాయణ మాట్లాడుతూ ఆర్టీసీ బస్టాండ్లో నూతన వసతుల కల్పనకు దాతలు ముందుకు రావడం శుభపరిణామమని చెప్పారు. ప్రయాణికులకు స్వచ్ఛమైన నీరు అందించేందుకు ఆర్వో ప్లాంట్ ఏర్పాటు చేసిన Medicover group chairman doctor Anil కృష్ణారెడ్డికి ధన్యవాదాలు తెలియజేశారు. ఆర్టీసీ అభివృద్ధికి జోనల్ చైర్మన్ సన్నపరెడ్డి సురేష్ రెడ్డి ఎనలేని కృషి చేస్తున్నారని ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ డీపీటీఓ షమీం, టీడీపీ రాష్ట్ర ఉపాధ్యక్షులు బ్రహ్మం గుప్తా, జనసేన నేత సుజయ్, మెడికవర్ ప్రతినిధులు, బీజేపీ, జనసేన, టీడీపీ నేతలు పాల్గొన్నారు.
ఈ మధ్య రీసెంట్గా నేను ఇక్కడికి రావటం, సురేష్ గారు కొన్ని చైర్స్ని వాటిని కొందరు డొనేట్ చేశారు. వాటి ఇనాగ్రేషన్ ఏమంటే వచ్చాను. మళ్ళీ వచ్చి రెండు నెలలు అయింది అనుకుంటాను, టూ మంత్స్, రెండు నెలలు అయింది. రెండు నెలలు కాకుండా మళ్ళా ఈరోజు లలితా జ్యువెలరీ వాళ్ళు మరొక యాభై చైర్లు ఇచ్చారు. మరి గట్టిగా చప్పట్లు కొట్టాలి. అదేవిధంగా మెడికవర్ మేనేజ్మెంట్ డాక్టర్ అనిల్ కృష్ణారెడ్డి గారికి వాళ్ళు ఆర్ఓ ప్లాంట్ ఇచ్చారు. వారికి కూడా గట్టిగా చప్పట్లు కొట్టాలి మీరు.
ఈ విధంగా అనేక మంది దాతల దగ్గర నుంచి ఈరోజు సన్నపరెడ్డి సురేష్ రెడ్డి గారు ఈ మార్పు ఈ యొక్క ఏరియాను కూడా ఒకరాన మార్పు యాక్చువల్గా టోటల్గా మార్పు చేశారు.
బుచ్చిరెడ్డిపాలెం అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తున్నామని ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి తెలిపారు. బుచ్చిలో నుడా మాస్టర్ ప్లాన్ హోల్డర్ సమావేశాన్ని ఆమె నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డితో కలిసి నిర్వహించారు.
భవిష్యత్తు అవసరాలు, నగర విస్తరణ, నూతన పరిశ్రమలు, మెడికల్ కళాశాల తదితర అంశాలను దృష్టిలో ఉంచుకొని ఈ మాస్టర్ ప్లాన్ను తయారు చేస్తున్నామని కోవూరు ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి తెలిపారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పట్టణంలోని ఓ కళ్యాణ మండపంలో నుడా మాస్టర్ స్టేక్ హోల్డర్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎమ్మెల్యే ప్రశాంతరెడ్డితో కలిసి నుడా చైర్మన్ కోటంరెడ్డి శ్రీనివాసరెడ్డిలు హాజరయ్యారు. వారికి నాయకులు ఘన స్వాగతం పలికారు. టీడీపీ, వైసీపీ కౌన్సిలర్లు, వివిధ వర్గాలకు చెందిన ప్రముఖులు, పాత్రికేయులతో సమావేశం నిర్వహించి మాస్టర్ ప్లాన్ ప్రతిపాదనలపై అభిప్రాయ సేకరణ కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి మాట్లాడుతూ ప్రజలకు, వ్యాపారస్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా పట్టణ అభివృద్ధికి మాస్టర్ ప్లాన్ తయారు చేస్తామన్నారు. త్వరలోనే బుచ్చి పట్టణం మరింత అభివృద్ధి చెందుతుందని స్పష్టం చేశారు. అనంతరం కోటంరెడ్డి మాట్లాడుతూ కోవూరు నియోజకవర్గ అభివృద్ధికి పూర్తిగా సహకరిస్తానని చెప్పారు. మాస్టర్ ప్లాన్ ద్వారా బుచ్చిరెడ్డిపాలెం అన్ని విధాల అభివృద్ధి చెందుతుందని తెలిపారు. అంతేకాక బైపాస్ కూడా రాబోతుందని ఈ సందర్భంగా కోటంరెడ్డి స్పష్టం చేశారు.
బుచ్చి మాస్టర్ ప్లాన్ గురించి చర్చించడానికి విచ్చేసిన నుడా చైర్మన్ సోదరుడు శ్రీనివాసరెడ్డి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులు, వివిధ పార్టీలకి సంబంధించిన కౌన్సిలర్లు, చైర్పర్సన్, అలాగే ఈ బుచ్చిరెడ్డిపాలెం మాస్టర్ ప్లాన్ అనేది నాకన్నా ఇక్కడికి విచ్చేసిన కౌన్సిలర్, ప్రజాప్రతినిధులకి, నాయకులకి వీళ్ళకే బాగా తెలుసు. నేను దీని అంతట్లో ఒకటే చెప్పబోతున్నాను, భవిష్యత్తు తరాల వారికి ఇబ్బంది కలగకుండా, ప్రస్తుతం ఉన్న వారికి ఇబ్బంది లేకుండా ప్రతి ఒక్కరూ బుచ్చిరెడ్డిపాలెంలో చేసిన ఈ మాస్టర్ ప్లాన్ వల్ల ప్రజలు లాభపడతారు, వాళ్ళకి అన్ని విధాలుగా అనుకూల వాతావరణం ఉంటుంది బుచ్చిలో అనే విధంగా ఈ మాస్టర్ ప్లాన్ని ప్రిపేర్ చేయాలని నేను కోరుకుంటాను.
నెల్లూరు కార్పొరేషన్ కార్యాలయంలో సర్వసభ్య సమావేశంలో నెల్లూరు అభివృద్ధి అజెండాపై చర్చ జరిగింది. కార్పొరేటర్లు, మీడియా ప్రతినిధులు తప్ప ఇతరులను సమావేశ మందిరం నుంచి ఇన్ఛార్జ్ మేయర్ రూప్ కుమార్ యాదవ్ పంపించి వేశారు. వైసీపీ కార్పొరేటర్లతో కలిసి ఎమ్మెల్సీ పర్వతరెడ్డి హాజరయ్యారు.
నెల్లూరు నగరపాలక సంస్థ సర్వసభ్య సమావేశం కొద్దిసేపటి క్రితం కార్పొరేషన్ కార్యాలయంలోని డాక్టర్ ఏపీజే అబ్దుల్ కలాం సమావేశ మందిరంలో ప్రారంభమైంది. రూప్ కుమార్ యాదవ్ ఇన్ఛార్జి మేయర్ అయ్యాక మొట్టమొదటి సర్వసభ్య సమావేశం ఇదే. సమావేశంలో నెల్లూరు కార్పొరేషన్లో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాలు, తీసుకోవాల్సిన నిర్ణయాలతో పాటు ముఖ్యమైన అంశాలపై రూపొందించిన అజెండాలపై చర్చించనున్నారు.
ఈ సమావేశానికి కార్పొరేటర్లు, కోఆప్షన్ సభ్యులతో పాటు M L C Parvathareddy Chandrasekhar Reddy, commissioner Nandan, corporation అధికారులు హాజరయ్యారు. ముందుగా నెల్లూరు అభివృద్ధిపై ఏర్పాటు చేసిన అజెండాలోని అంశాలపై చర్చ ప్రారంభం కానుంది. ఈ సందర్భంగా ఇన్ఛార్జి మేయర్ రూప్ కుమార్ యాదవ్ స్వయంగా సమావేశ మందిరంలో ఉన్న ఇతర వ్యక్తులను బయటకు పంపించి వేశారు. కార్పొరేటర్లు, మీడియా, పత్రికా ప్రతినిధులు మాత్రమే ఉండాలని, ఇతరులు ఎవ్వరూ ఉండకూడదని, సభలో అసౌకర్యం కలిగే అవకాశం ఉండడంతో ఈ మేరకు ఆయన ఈ నిర్ణయం తీసుకున్నారు.
దయచేసి కార్పొరేటర్లు కాని వారు ఎవరైనా సరే మందిరంలోంచి బయటికి వెళ్ళవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. కార్పొరేటర్లు తప్ప ఎవరైనా సరే, పాత్రికేయ మిత్రులు, కార్పొరేటర్లు తప్ప ఎవరైనా సరే, సభ్యులు కానీ ఎవరు కూడా సమావేశంలో ఉండొద్దన్నారు. ఎవరైనా సరే, బాబు మీరు ఎవరైనా వద్దు బయటకు పోమని చెప్పి అవసరం పిలుస్తాం. సభ్యులు కానీ ఎవరు కూడా అది అవసరమైనటువంటి ఉండవలసినటువంటి అధికారులు తప్ప.
ఇస్లామిక్ ఆధ్యాత్మిక గురువు మార్గదర్శకులు ముఫ్తీ అబ్దుల్ వహబ్ సాహిబ్ కుటుంబ సభ్యుల్ని ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మంత్రి Ponguru Narayana, Waqf board chairman Abdul Aziz, incharge mayor Roop Kumar యాదవ్లు పరామర్శించారు. సాహిబ్ కుటుంబానికి అండగా ఉంటామని వారు హామీ ఇచ్చారు.
ఇస్లామిక్ ఆధ్యాత్మిక గురువు, మార్గదర్శకులు ముఫ్తీ అబ్దుల్ వహబ్ సాహెబ్ మరణం తీవ్రంగా కలచివేసిందని నెల్లూరు పార్లమెంటు సభ్యులు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి అన్నారు. బుధవారం మంత్రి Ponguru Narayana, Waqf board chairman Abdul Aziz, incharge mayor Roop Kumar యాదవ్తో కలిసి అబ్దుల్ వహబ్ కుటుంబాన్ని పరామర్శించారు. ఇస్లామిక్ రిఫార్మర్గా ఆయన అందించిన సేవలు ముస్లిం కమ్యూనిటీ ఉన్నంతకాలం గుర్తుంటాయని చెప్పారు. ముస్లిం సమాజ అభివృద్ధికి ఎంతో కృషి చేశారని, ఆయన స్థాపించిన విద్యాసంస్థలు, చేసిన ధార్మిక సేవలు ఎప్పటికీ నిలిచిపోతాయన్నారు. నెల్లూరులో అరబిక్ కళాశాలను స్థాపించి ఉత్తమ సేవలు అందించారన్నారు. నెల్లూరులో మదర్సా ఏర్పాటు చేసిన వ్యక్తిగా ఆయనకు పేరు ఉందని, మంచి వ్యక్తిని కోల్పోవడం చాలా బాధగా ఉందన్నారు. ఇలాంటి కష్ట సమయంలో వారి కుటుంబ సభ్యులకు అల్లా మనోధైర్యాన్ని ప్రసాదించాలని, ఆయన పవిత్ర ఆత్మకు శాంతి చేకూరాలని కోరారు. ముస్లిం కమ్యూనిటీకి తామంతా అండగా ఉంటామని, ఎలాంటి ఇబ్బందులు ఉన్నా తమ దృష్టికి తీసుకురావాలన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కేతంరెడ్డి వినోద్ రెడ్డి, జనసేన నాయకులు గుడి హరిరెడ్డి, ముస్లిం మత పెద్దలు, స్థానిక నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
నెల్లూరుకు చెందిన ప్రముఖ ఇస్లాం ప్రబోధకుడు, ముస్లింల ఆర్థికవేత్త ముఫ్తీ అబ్దుల్ వహాబ్ సాబ్ గారు యొక్క సేవలు ఆజారామం. వారు యొక్క మరణం ముస్లిం ఆధ్యాత్మిక సేవా రంగానికి తీరని లోటు. ప్రముఖ ఇస్లామియా పండితుడు, ఇస్లామియా న్యాయ నిపుణుడు, అరవై ఏళ్లకు పైగా ఇస్లామియా విద్య, ఖురాన్, హదీస్ బోధనలతో గడిపిన ఆయన మదర్సాలో సేవలు అందించారు. యాభై ఏళ్లుగా రాష్ట్ర తబ్లిగ్ ఏ జమాత్ అధ్యక్షుడిగా ఉన్నారు. రెండు వేల ఎనిమిది నుంచి రాష్ట్ర జమియత్ ఉలమాకు గౌరవ అధ్యక్షుడిగా కూడా వ్యవహరించారు.
ఈరోజు మత గురువు అయిన ముఫ్తీ అహ్మద్ అబ్దుల్ వహాబ్ అబ్దుల్ వహద్ మరణానికి మరవని దినమ దినమని అనొచ్చు. ఈరోజు ఇక్కడికి రావడం, ఇక్కడ ఈ అరబిక్ కాలేజ్ కానీ ముస్లిం ఇస్లామిక్ రిఫార్మర్గా పేరు పొందిన, ఇక్కడే కాదు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే రిఫార్మర్గా పేరు పొందిన మన ముఫ్తీ లేకపోవడం మనలో చాలా బాధాకరం.
జిల్లాలో పోలీస్ యంత్రాంగం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుందని ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల తెలిపారు. సైబర్ నేరాల పట్ల ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వాకర్స్కు ఆమె అవగాహన కల్పించారు.
సైబర్ నేరాలపైన ప్రజలు అప్రమత్తంగా ఉండాలి, ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని జిల్లా ఎస్పీ డాక్టర్ అజితా వేజెండ్ల సూచించారు. నెల్లూరు నగరంలోని ఏసీ సుబ్బారెడ్డి స్టేడియంలో వాకర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో సైబర్ నేరాల అవగాహన సదస్సుకు ఎస్పీ ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా వాకర్స్ ప్రజలు ఆమెకి ఘన స్వాగతం పలికారు. వాకర్స్ సీనియర్ నెటిజన్స్ కు కీలక సూచనలు చేశారు. ఆధునిక కాలంలో ఓవైపు సాంకేతికత సరికొత్త పుంతలు తొక్కుతుంటే మరోవైపు సైబర్ నేరగాళ్లు నేరాలకు పాల్పడుతున్నారని ఎస్పీ అన్నారు. సోషల్ మీడియా వేదికగా వేధింపులకు పాల్పడే వారిపై చట్టప్రకారం చర్యలు చేపట్టడం జరుగుతుందని హెచ్చరించారు. జిల్లాలో పోలీస్ యంత్రాంగం ట్వంటీ ఫోర్ బై సెవెన్ అందుబాటులో ఉంటుందని, పోలీసులను మీ కుటుంబ సభ్యుల వలె భావించి మీ సమస్యలను తెలియపరిచి పరిష్కరించుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో additional S P C H Soujanya, town incharge D S P Giridhar, rural D S P Ghattamaneni Srinivasarao, S B D S P Srinivasarao, walkers association సభ్యులు, senior citizens, medical college vice principal doctor Mastan Basha, college విద్యార్థులు, యువకులు, పోలీస్ అధికారులు, ప్రజలు పాల్గొన్నారు.
యాజ్ అ పార్ట్ ఆఫ్ మన అవేర్నెస్ క్యాంపెయిన్స్, సైబర్ క్రైమ్ మీద మనం ఒక camp awareness campaign at A C S R stadium చేయడం జరిగింది. ఇక్కడ సీనియర్ సిటిజన్స్ కొంతమంది అండ్ స్టూడెంట్స్ కొంతమంది పాల్గొన్నారు. ఇందులో మెయిన్గా మనం డిజిటల్ అరెస్ట్ గురించి, లోన్ యాప్స్ ఫ్రాడ్స్ గురించి, ఏపీకే ఫైల్ ఫ్రాడ్స్ గురించి అండ్ ఈ సోషల్ మీడియాలో ఫొటోస్ తప్పుగా వాడటం గురించి ఎవరైనా అండ్ మార్ఫింగ్, సైబర్ స్టాకింగ్ ఇవన్నీ చేయటం గురించి మనం అవేర్నెస్ రేస్ చేయటం జరిగింది. ఇంపార్టెంట్గా సైబర్ క్రైమ్లో ఏవైతే మనీ, ప్రాపర్టీ లాస్ లూజ్ అవుతున్నామో అది చాలా పెద్ద మొత్తంలో ఉంటుంది. అండ్ దాన్ని ట్రేస్ చేయటము అనేది చాలా లేయర్స్లో ఉంటుంది కాబట్టి ఇంట్రికేట్ ఇన్వెస్టిగేషన్ చేయాల్సి వస్తుంది. అండ్ చాలా కేసెస్ చేస్తున్నాము, బట్ ఇమీడియట్గా రిపోర్టింగ్ జరిగితేనే we are able to solve అది. అందుకని ఆ అవేర్నెస్ చెప్పడం జరిగింది. వన్ నైన్ త్రీ జీరోలో కానీ ఆర్ నియరెస్ట్ పోలీస్ స్టేషన్లో కానీ వెంటనే రిపోర్ట్ చేయాలి అన్నది.
పామూరు జంక్షన్ డివైడర్ పనులను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పరిశీలించారు. ఈ సాయంత్రానికి లైట్లు వెలిగించాలని ఆయన అధికారుల్ని ఆదేశించారు.
కందుకూరు పట్టణంలో ఐదు పాయింట్ నాలుగు మూడు కోట్ల రూపాయలతో జరుగుతున్న డివైడర్ సెంట్రల్ లైటింగ్, ఇతర అభివృద్ధి పనులను టీడీపీ నాయకులు మున్సిపల్ అధికారులతో కలిసి పామూరు రోడ్డు జంక్షన్ వద్ద జరుగుతున్నటువంటి పనులను ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు పరిశీలించారు. ఇందులో భాగంగా పామూరు రోడ్డు జంక్షన్లో ఏర్పాటు చేస్తున్న సర్కిల్ పనులు, పామూరు బస్టాండ్ వైపు నిర్మించిన డివైడర్, కరెంటు స్తంభాలు, డివైడర్ మధ్యలో ఏర్పాటు చేసిన మొక్కలను ఈ సందర్భంగా ఎమ్మెల్యే పరిశీలించారు. ఆయా పనుల నాణ్యతను తనిఖీ చేశారు. సాయంత్రానికి లైట్లు వెలిగించేందుకు పనులు త్వరితగతిన పూర్తి చేయాలని సంబంధిత అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో municipal D E Ganapathi, A E Balaji, contractor Gondi Narasimharao, స్థానిక టీడీపీ నాయకులు పాల్గొన్నారు.
కందుకూరు నియోజకవర్గాన్ని గత ప్రభుత్వంలో ఇక్కడ ప్రజలను విస్మరించి, అభిప్రాయాలు విస్మరించి నెల్లూరు జిల్లాలో కలిపితే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మళ్ళా తిరిగి ఈ కాన్స్టిట్యున్సీ ప్రజల అభిష్టం మేరకు ప్రకాశం జిల్లాలో కలిపినందుకు ముందుగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ఈ నియోజకవర్గ ప్రజల తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి ధ్యేయంగా ఈ ప్రభుత్వం ఏ విధంగా పనిచేస్తూ ఉందంటే మీ అందరికీ ఉదాహరణే. గత నలభై సంవత్సరాల క్రితం కందుకూరు పట్టణం మున్సిపాలిటీగా ఆవిర్భవించిన తర్వాత ఎక్కడా కూడా మున్సిపాలిటీలో డెవలప్మెంటు ఏదో నామకే వాస్తిగా జరిగిందే కానీ ఎక్కడా కూడా మున్సిపాలిటీ రూపురేఖలు లేని విధంగా ఈ కందుకూరు మున్సిపాలిటీ ఉంది. కూటమి ప్రభుత్వం అభివృద్ధి చేయాలని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారికి ఈ నియోజకవర్గానికి వచ్చినప్పుడు ఆయన్ని విన్నవించుకుంటే ఇమీడియట్లీగా ఈ నియోజకవర్గంలో హెడ్ క్వార్టర్ అయినటువంటి ఈ మున్సిపాలిటీని అభివృద్ధి చేయాలని ఒక ధ్యేయంతో సుమారు ఐదున్నర కోట్ల రూపాయలు ఓన్లీ మెయిన్ రోడ్లో ట్రాఫిక్ నియంత్రణ ఈ రా ఈ నియోజకవర్గంలో చాలా ఇబ్బందిగా ఉందని చెప్పి.
పొదలకూరు నీ జాగీరు కాదని రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేస్తే భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని ఒకటో వార్డు మెంబర్ షేక్ అంజాద్ బాషాని పొదలకూరు టీడీపీ నాయకులు హెచ్చరించారు. అంజాద్ను పోలీసులు వెంటనే అరెస్ట్ చేయాలని వారు డిమాండ్ చేశారు.
పొదలకూరు టీడీపీ నాయకులను అనిశ్చిత వ్యాఖ్యలు చేసి రెచ్చగొట్టే విధంగా మాట్లాడిన ఒకటవ వార్డు మెంబర్ షేక్ అంజాద్ బాషాను వెంటనే అరెస్టు చేయాలంటూ టీడీపీ యువ నాయకులు కలగట్ల సందీప్, ఆదాల మురళీరెడ్డి, బ్రహ్మదేవి చంద్రశేఖర్లు డిమాండ్ చేశారు. పొదలకూరు పట్టణంలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మంగళవారం మీడియా సమావేశం నిర్వహించి వారు మాట్లాడారు. నోరుంది కదా అని ఇష్టమొచ్చినట్లు మాట్లాడితే ఎవరూ చూస్తూ ఊరుకోరని, భారీ మూల్యం చెల్లించుకోక తప్పదని అంజాద్కు వార్నింగ్ ఇచ్చారు. పొదలకూరు టీడీపీ మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్ బాబును పొదలకూరులో అడుగుపెట్టనీయమని మాట్లాడడం సరికాదని, పొదలకూరు ఏమైనా నీ జాగీరా, ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడితే మంచిదన్నారు. అలాంటి రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన అంజాద్పై పోలీసులు చర్యలు తీసుకోవాలని వారు కోరారు. నెల్లూరు నుండి బస్సులో వచ్చి కాకాని ఇచ్చిన స్క్రిప్ట్ను చదివి వెళ్లడం కాదని, దమ్ము ధైర్యం ఉంటే తాము విసిరిన సవాల్ను స్వీకరించాలని కోరారు. అలా కాకుండా బూటకపు ప్రెస్ మీట్లు పెట్టడం, అబద్దాలు మాట్లాడడం మీకు మీ నాయకుడికి సర్వసాధారణమేనని ఎద్దేవా చేశారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత మండల అధ్యక్షులు వెన్నపూస రాజశేఖర్ రెడ్డి, మండల ఉపాధ్యక్షుడు కృష్ణ, మండల ఐటీడీపీ అధ్యక్షులు శ్రీనివాసులు నాయుడు, వీరేంద్రబాబు, ఐతా సురేష్, శివ, అనిల్ నాయుడు తదితరులు పాల్గొన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గంలో ఇరిగేషన్ పనుల్లో పనులు చేయకుండా బిల్లులు తీసుకున్నారు, నాసిరకం పనులు చేసి అసలు పనులే చేయకుండా బిల్లులు తీసుకున్నారని మాజీ ఎమ్మెల్యే కాకాని గోవర్ధన్ రెడ్డి గారు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారి గురించి అసత్య ఆరోపణలు చేయడం జరిగింది. దీనిని ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ మండల అధ్యక్షుడు పిఏసిఎస్ చైర్మన్ మస్తాన్ బాబు గారు ప్రెస్ మీట్ పెట్టడం, తర్వాత వైసీపీ సభ్యులు ప్రెస్ మీట్ పెట్టడం, అదేవిధంగా మేము ఎక్కడ అవినీతి ఆరోపణలు చేశామో నిరూపించండి, ఇరిగేషన్ అధికారుల సాక్షిగా మేము చేసిన ప్రతి పనిని ఇరిగేషన్ అధికారుల పర్యవేక్షణలో మేము తీసుకువెళ్లి మీకు చూపిస్తామని చెప్పేసి సవాల్ విసరడం జరిగింది. ఈ సవాల్ని స్వీకరించే దమ్ము లేక, పనుల్ని చూడలేక ఏదో మీడియా సోదరులు పిలిచి ప్రెస్ మీట్లు పెట్టడం, అది జరిగిపోయింది ఇది జరిగిపోయింది అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు. క్లియర్ కట్గా ఒకటే చెప్తున్నాం, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా మీరు అనేక పనులు చేశారు. మా పెద్ద ప్రీతం మా మాజీ ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు, మా టీడీపీ కార్యకర్తలు అందరూ వెళ్ళేసి కూడా ఇరువురు అక్కడ కాలం ప్రాంతంలో పరిశీలించి సుమారుగా అరవై కోట్లు డెబ్బై కోట్లు పనులు చేయకుండానే మీరు బిల్లులు పెట్టుకున్నారని ప్రతిపక్షంలో కూడా ఆరోపించడం జరిగింది.
కూటమి ప్రభుత్వంలో ప్రజలందరూ సంతోషంగా ఉన్నారని రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ తెలిపారు. శ్రీకాళహస్తిలోని బీజేపీ కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
కూటమి ప్రభుత్వ పాలనలో రాష్ట్ర ప్రజలంతా సుభిక్షంగా ఉన్నారని, ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరంలోనూ అనేక సంక్షేమ పథకాలతో ప్రజారంజకంగా పరిపాలన కొనసాగించనుందని రాష్ట్ర బీజేపీ ఉపాధ్యక్షులు కోలా ఆనంద్ పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన బుధవారం తిరుపతి జిల్లా శ్రీకాళహస్తిలోని బీజేపీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. ముందుగా ఆయన ప్రజలందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వ పనితీరు, ప్రభుత్వ పథకాలు, ఇతర అంశాలను ఆయన వివరించారు.
శ్రీకాళహస్తి నియోజకవర్గ పత్రికా మీడియా సోదరులకి ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నూతన సంవత్సరాది రెండు వేల ఇరవై ఆరు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా మీరు మీ కుటుంబ సభ్యులు, అదేవిధంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఈ యొక్క రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, ప్రతి ఒక్కరికి జ్ఞానప్రసూనాంబ సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామి యొక్క ఆశీస్సులు కలగాలని, అందరూ కూడా సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో ఆయురారోగ్యములతో ఉండి ప్రతి ఒక్కరు కూడా ప్రతి కుటుంబము ఈ ఈ ఈ సంవత్సరం సకాలంలో వర్షాలన్నీ కూడా సక్రమంగా పడ్డాయి.
టీడీపీ యువనేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ముందస్తు జన్మదిన వేడుకలను పార్టీ శ్రేణులు, అభిమానులు ఇందుకూరుపేటలో ఘనంగా నిర్వహించారు. కళ్యాణ్ రెడ్డి నివాసం వద్ద భారీ కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. హ్యాపీ బర్త్డే కళ్యాణ్ అన్న అంటూ నినాదాలు చేస్తూ తమ అభిమానాన్ని చాటుకున్నారు.
టీడీపీ యువనేత దువ్వూరు కళ్యాణ్ రెడ్డి ముందస్తు జన్మదిన వేడుకలు నెల్లూరు జిల్లా ఇందుకూరుపేటలోని కళ్యాణ్ రెడ్డి నివాసం వద్ద ఘనంగా నిర్వహించారు. జనవరి ఒకటవ తేదీన కళ్యాణ్ రెడ్డి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకుని ముందుగానే బుధవారం రాత్రి జరుపుకున్నారు. ఈ వేడుకలకు టీడీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, యువకులు, మండలంలోని ప్రజలు వేలాది మంది స్వచ్ఛందంగా తరలివచ్చారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోడూరు కమలాకర్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా అభిమానుల సమక్షంలో దువ్వూరు కళ్యాణ్ రెడ్డి భారీ కేక్ కట్ చేసి స్వీట్లు పంచిపెట్టి శ్రీ వెంకటేశ్వర స్వామి చిత్రపటాన్ని ఆవిష్కరించారు. టీడీపీ నాయకులు, ప్రజలు దువ్వూరు కళ్యాణ్ రెడ్డిపై ఉన్న తమ అభిమానాన్ని చాటుకుంటూ ఆయురారోగ్యాలతో ఉండాలని, రెండు వేల ఇరవై ఆరులో ఉన్నత పదవులు పొందాలని ఆకాంక్షించారు. హ్యాపీ బర్త్డే కళ్యాణ్ అన్న అంటూ నినాదాలు చేస్తూ అందరూ శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ మండలాధ్యక్షులు ఏకుల్లు పవన్ రెడ్డి, దాసరి విజయకుమార్, పార్లమెంట్ అధికార ప్రతినిధి చెంచుకిషోర్ యాదవ్, ఉపాధ్యక్షులు కూకటి వెంకటేశ్వర్లరెడ్డి, కొత్తూరు గ్రామ పార్టీ అధ్యక్షులు నెట్రంబాకం శ్రీనివాసులు, కోఆపరేటివ్ బ్యాంక్ పెనుబల్లి కృష్ణ చైతన్య, కాదూరు రాధాకృష్ణారెడ్డి, కాదూరు చంద్రారెడ్డి, మురళి తదితరులు పాల్గొన్నారు.
మత్తుకు బానిసై జీవితాలు నాశనం చేసుకోవద్దని ఏఐఎస్ఎఫ్ తిరుపతి జిల్లా సహాయ కార్యదర్శి చందు కోరారు. మాదక ద్రవ్యాల నిర్మూలనపై పట్టణ పురవీధుల్లో విద్యార్థులతో కలిసి అవగాహన ర్యాలీ నిర్వహించారు.
మాదక ద్రవ్యాల నిర్మూలనపై ఏఐఎస్ఎఫ్ తిరుపతి జిల్లా సహాయ కార్యదర్శి చందు ఆధ్వర్యంలో తిరుపతి నగరంలోని ప్రభుత్వ పాఠశాలల్లోని బాలబాలికలచే అవగాహన ర్యాలీ నిర్వహించారు. Rally one town police station నుంచి పట్టణ పురవీధులలో ర్యాలీ నిర్వహించి అక్కడ మానవహారం చేపట్టారు. విద్యార్థులచే నషాముక్తి భారత్ అభియాన్ ప్రతిజ్ఞ చేశారు. ఈ సందర్భంగా చందు మాట్లాడుతూ యువత గంజాయి, ఇతర మత్తు పదార్థాలకు బానిసైపోతుందని, విద్యార్థి దశ నుండే ఈ వ్యసనాలకు అలవాటు పడడంతో వారి జీవితాలు నాశనమవుతున్నాయని పేర్కొన్నారు. దేశంలో మాదక ద్రవ్యాల వినియోగదారుల సంఖ్య ఆరు కోట్లకు పైగా ఉందని, ఇందులో పది నుండి పదిహేడేళ్ల వయస్సు వారే అధికంగా ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ప్రజల భాగస్వామ్యంతో మాత్రమే ఈ రుగ్మతలను నివారించుకోగలమన్న ఆలోచన ఉద్దేశంతో అవగాహన ర్యాలీలు నిర్వహించినట్లు ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు.
మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు, మత్తు వద్దు.
కోగిలి మునిచందు, ఏఐఎస్ఎఫ్ తిరుపతి జిల్లా సహాయ కార్యదర్శి. ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో భారీ ఎత్తున ర్యాలీ కార్యక్రమం అయితే జరగడం జరుగుతుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా మాదక ద్రవ్యాలపైన అవగాహన కలిగే విధంగా ఈరోజు ర్యాలీ కార్యక్రమం అయితే జరుగుతూ ఉంది. దీని ముఖ్య ఉద్దేశం ఏమంటే విద్యార్థులు, యువకులు మత్తుకు బానిసయ్యి వాళ్ళ తల్లిదండ్రులు సైతం పట్టించుకోని పరిస్థితికి ఈరోజు లోటు పడుతూ ఉన్నారు. నష్టాలు ఏవైతే ఉంటాయో వాటిని తెలియజేస్తేనే విద్యార్థుల్లో అవగాహన కలుగుతుందని చెప్పి మేము అఖిల భారత విద్యార్థి ఫెడరేషన్ ఏఐఎస్ఎఫ్గా తెలియజేస్తా ఉన్నాము.
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి.
జిల్లాలో ఒకరోజు ముందుగానే పెన్షన్ల పండుగ. అవ్వాతాతల ముఖాల్లో చిరునవ్వులు. పోలీసు శాఖ ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉంటుంది. ఎస్పీ అజితా వేచండ్ల స్పష్టం. ముఫ్తీ అబ్దుల్ వహబ్ సాహెబ్ కుటుంబ సభ్యుల్ని పరామర్శించిన మంత్రి నారాయణ, ఎంపీ వేమిరెడ్డి అండగా ఉంటామని హామీ. బుచ్చి రూపురేఖలు మారబోతున్నాయి. మాస్టర్ ప్లాన్ సమావేశంలో ఎమ్మెల్యే ప్రశాంతి.
ఇవి బులెటిన్ల వార్తలు. చూస్తూనే ఉండండి ఎన్ త్రీ టీవీ.